ఇక తెలంగాణ రాష్ట్రంలో వివాదాస్పద వ్యాఖ్యలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే టక్కున అన్ని పార్టీల లీడర్స్ కావచ్చు, నాయకులకు కావచ్చు గుర్తుకొచ్చేది ఎమ్మెల్యే రాజా సింగ్ అంటారు. మరి రాజా సింగ్ తాజాగా గత కొన్ని రోజులుగా కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇక తాజాగా మొన్న చూస్తే మాత్రం బీజేపీలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి కమిటీ విషయం పైన కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక ప్రెస్ మీట్ లో మాత్రం అటు కే అటు ఉన్నటువంటి ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూగా కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇక తాజాగా ఈ రోజు చూస్తే మాత్రం ఏదైతే గోవధకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మత మార్పిడికి సంబంధించి కావచ్చు, లవ్ జిహాద్కి సంబంధించి కావచ్చు, రాజస్థాన్లో ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా పూర్తిగా ఆస్వాదిస్తున్నాము, తనని అభినందిస్తున్నామని చెప్పేసి కూడా మరొకసారి కూడా ఇటు తెలంగాణలో అలాంటి చట్టాలనే చేస్తే మరి రేవంత్ రెడ్డిని దేవుళ్ళ చూస్తారు అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దేవుడు అంటూ, అదేవిధంగా తెలంగాణ బీజేపీ తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులను అమ్ముడుపోయేటువంటి నాయకులు అని చెప్పేసి రెండు పార్టీల మధ్య కూడా పూర్తిగా వ్యతిరేకతను వచ్చేటువంటి విధంగా కూడా తన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి అటు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులైతే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అటు మొత్తంగా చూస్తే మాత్రం నిజంగా అటు బీజేపీ కాంగ్రెస్ మధ్య రోజు రోజుకు కొంత వైర్యం అనేది ఉండబోతుందా? మరి బీజేపీ ఎమ్మెల్యే చేసినటువంటి రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు మరింత ఆజ్యం పోసే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే తాజాగా ఎప్పుడైతే రాజస్థాన్లో చేసినటువంటి ఈ మూ అంటే ఈ మూడు అంశాలకు సంబంధించి ఏదైతే లవ్ జిహాద్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా గోవధకు సంబంధించి కావచ్చు, ఇక మొత్తంగా చూస్తే మత మార్పిడికి సంబంధించి కావచ్చు, ఈ చట్టాలను తీసుకురావడం ద్వారా తెలంగాణలో అలాంటి చట్టాలే వస్తే కనుక అటు ఎందుకంటే పూర్తిగా అది బీజేపీతో సాధ్యమవుతుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రావాల్సి ఉంది. కానీ కొంతమంది అమ్ముడుపోయినటువంటి నాయకులు ఉండడం చేత ఇక బీజేపీ పాలన అనేది రాబోదు అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఈ సమయంలో లవ్ జిహాద్కి సంబంధించి కావచ్చు, గోవధకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మత మార్పిడికి సంబంధించి కావచ్చు, తెలంగాణలో అలాంటి చట్టాలే తెస్తే కనుక దేవుళ్ళుగా కొలుస్తారు, మిమ్మల్ని దేవుడుగా కొలుస్తారు ప్రజలు అని చెప్పేసి కొంత అభినందించడం జరిగింది. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తంగా చూస్తే మాత్రం పార్టీకి రాజీనామా చేసినప్పటికీ పార్టీ తనను దూరం పెట్టలేదు, పార్టీ తనను బహిష్కరణ చేయలేదు అని చెప్పేసి కూడా మళ్ళీ పార్టీలోకి చేరేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే తనకు కేంద్రం నుంచి కావచ్చు, అదేవిధంగా ఉత్తర బీజేపీ నుంచి కావచ్చు, చాలా మంది తన తనతో టచ్ లో ఉన్నారు. అదేవిధంగా తనకు ఎప్పటికప్పుడు కమ్యూనికేట్ చేస్తున్నారు. ఢిల్లీ వెళ్ళినప్పటికీ కూడా తనకు కొన్ని సూచనలు, సలహాలు ఇస్తున్నారు. పార్టీను ఎందుకు వీడావని చెప్పేసి కొంత నాతోటి దురుసుగా మాట్లాడేటువంటి సిచ్యువేషన్ కూడా మునుముందు రాబోతుంది అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా కొంత టచ్ లో ఉన్నట్టు, ఎందుకంటే పా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి నేను పూర్తిగా సహకరిస్తాను, ఎందుకంటే పార్టీలు వేరైనా అభివృద్ధి పదంలో మాత్రం నడవడానికి మీకు సహకరిస్తానని చెప్పేసి గతంలో కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే వినిపించాయి. ఇక మొత్తంగా చూస్తే మాత్రం వేసినటువంటి కొత్త కమిటీ అంటే బీజేపీకి సంబంధించినటువంటి నాయకులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎందుకంటే గోషామహల్ అనేది అటు సికింద్రాబాద్ పార్లమెంట్కి సంబంధించినటువంటి నియోజకవర్గం కాబట్టి ఇక కిషన్ రెడ్డి మరి తన పార్టీకి అంటే తన పదవికి రాజీనామా చేయి, నేను మళ్ళీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇద్దరం మళ్ళీ ఎన్నికల్లో దిగుదాము అని చెప్పేసి కూడా పోటీకి దిగుదామని చెప్పేసి కూడా కొంత సవాల్ విసరడం జరిగింది. ఇక ఈ అంశాలను మొత్తంగా చూస్తే మాత్రం మరి తెలంగాణలో లవ్ జిహాద్కి సంబంధించి కావచ్చు, గోవధకు సంబంధించి కావచ్చు, మత మార్పిడికి సంబంధించి కావచ్చు, మరి చట్టాలు తెస్తారా అనేది కొంత వెయిట్ చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ చేసినటువంటి వ్యాఖ్యలు ఎందుకంటే రాజస్థాన్లో ఇప్పటికే ప్రజల నుంచి కొన్ని ప్రశంసలు వస్తున్నాయి. ఏదైతే భజన్ లాల్ శర్మకు సంబంధించి అభినందనలతో పాటు అదేవిధంగా ప్రజలు తనని దేవుళ్ళ చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే మత మార్పిడి విషయంలో మాత్రం పూర్తిగా అటు రాజస్థాన్ ప్రజలు మాత్రం చాలా స్వేచ్ఛగా జీవిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఎప్పుడైతే మత మార్పిడికి పాల్పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవిత ఖైదీతో పాటు అదేవిధంగా యాభై లక్షల జరిమానా కూడా విధించడం జరిగింది. అదే చట్టాలు తెలంగాణలో రావాలని చెప్పేసి తాను ప్రగాఢంగా కోరుకుంటున్నాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం తెలంగాణలో మరి బీజేపీ పాలన అంటే అధికారంలోకి వస్తే పాలన ఎలా ఉండబోతుంది అనే అంశాలు కూడా కొన్ని విషయాలను ముందుగానే చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఎందుకంటే మీడియా ముఖంగా కొన్ని విషయాలు నేను చెప్పలేను అని చెప్పకుండానే మరికొన్ని విషయాలు అయితే బహిర్గతం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే టీబీజేపీ అధ్యక్షుడికి సంబంధించి కావచ్చు, కిషన్ రెడ్డికి సంబంధించి కావచ్చు, మరి గతంలో రెండు దాదాపు రెండున్నర సంవత్సరాలు టీబీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్కి సంబంధించి కావచ్చు, మరి ఎందుకు చెప్పకనే ఈ విషయాలన్నీ బయటికి బహిర్గతం చేస్తున్నారు అని చెప్పేసి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్లే చేసి తాను మరి పార్టీకి సంబంధించిన అతని పార్టీ ఒక అడుగుజాడల్లోనే ముందుకు వెళ్తాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి టీబీజేపీకి సంబంధించి వర్గపోరు అనేది నడుస్తుందా, లేదంటే మరి కాంగ్రెస్ కు టీబీజేపీలో సంబంధించినటువంటి వ్యక్తులే అండగా ఉన్నారా అనేది ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల మధ్య కూడా కొంత దోబుచులాటైతే కొనసాగుతుందని చెప్పాలి. ఇక మొత్తంగా చూస్తే మాత్రం రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం వివాదాస్పదం కావడంతో పాటు వచ్చేటువంటి రోజులు, ఎందుకంటే ఉప ఎన్నికల్లో ఏ వ్యక్తిని ఖరారు చేస్తారు అంటే బీజేపీ పార్టీ నుంచి వచ్చేటటువంటి వ్యక్తికి మరి రాజా సింగ్ తో కొంత టచ్ లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఈ విషయాలకు సంబంధించి మొత్తంగా చూస్తే మాత్రం టీబీజేపీ అధ్యక్షుడైనటువంటి ఎన్ రామచంద్రరావు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఎందుకంటే నలభై సంవత్సరాల చరిత్ర రాజకీయ చరిత్ర కలిగినటువంటి ఎన్ రామచంద్రరావు మరి కిషన్ రెడ్డి చెప్పినట్లే వింటాడా? ఎందుకంటే రబ్బర్ స్టాంపు అని చెప్పేసి ఇంతకు ముందుకే ఒక పదం అయితే అనడం జరిగింది. తను రబ్బర్ స్టాంపు కాదు, తను రాజకీయంగా కొన్ని నైతిక విలువలు కలిగినటువంటి వ్యక్తి, తను రబ్బర్ స్టాంపులా తయారు చేశారు అని చెప్పేసి కూడా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ సమయాన్ని కూడా, ఎందుకంటే లవ్ జిహాద్ అనేది గతంలో పెద్ద ఒక కొంత సంచలనం అయితే సృష్టించడం జరిగింది. మత మార్పిడి చేయడం ద్వారా కూడా ఎన్ని విపత్తులు ఎదురవుతాయంటే ఎన్ని ఎంతమంది మహిళలకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూస్తే మాత్రం రాజా సింగ్ ఎప్పుడైతే మున్నావర్ ఫారూక్ షాకు సంబంధించినటువంటి చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ కూడా అప్పటి నుంచి తను చేసేటువంటి ప్రతి పనిలోనూ అంటే పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే హిందుత్వం పోకడకు నేను పూర్తిగా నేను అందులోనే ఉంటాను, హిందుత్వాన్ని నేను దాన్ని కొనసాగిస్తాను, పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి ఇక్కడ కొంత సఖ్యత కొనసాగిస్తున్నా, అంటే ఎప్పుడైతే కేంద్రంతో సఖ్యత కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు రాష్ట్రంలో మాత్రం కొంత వేరుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మరి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అటు మత మార్పిడికి సంబంధించి కావచ్చు, గోవధకు సంబంధించి కావచ్చు, లవ్ జిహాద్కి సంబంధించి కావచ్చు, నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చట్టాలు చేస్తారా, లేదంటే ఉన్నటువంటి వాటితోటే లేదు ఈ కొన్ని ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఉప ఎన్నికల సంస్థ ఎన్నికలకు సంబంధించి కావచ్చు, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మరి రాజా సింగ్ తో మరొకసారి కలుస్తారా అనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం అటు టీబీజేపీలో వర్గపోరుతో పాటు వ్యక్తులను టార్గెట్ చేసే విధంగా కూడా కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి. కొత్తగా నియామకం అయినటువంటి ఏదైతే కమిటీ ఉందో కమిటీ మాత్రం సికింద్రాబాద్ కు మాత్రమే ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఆ సికింద్రాబాద్ కు సంబంధించినటువంటి అభ్యర్థులనే కమిటీలో ఉంచడం, అందులో ప్రధానంగా చూస్తే మాత్రం యువతకు పెద్ద అవకాశాలు ఇస్తున్నామని చెప్పేసినటువంటి మాట్లాడినటువంటి మాటలకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు ఎలాంటి పొంతన లేదు అని చెప్పేసి కూడా రాజా సింగ్ అటు పార్టీ పైన, పార్టీ పెద్దల పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ, అదేవిధంగా పార్టీ ఇప్పట్లో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు, ఎందుకంటే నాకు ఇప్పటికే యోగి ఆదిత్యనాథ్ కొన్ని విషయాలైతే బహిర్గతం చేశారు, మరి తన అడుగుజాడల్లోనే నేను వెళ్తానని చెప్పేసి చెప్పకనే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి పక్కకు తప్పుకుంటే తప్ప పార్టీ పట్టాలెక్కదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మొత్తంగా చూస్తే మాత్రం రేవంత్ రెడ్డితో కొంత సఖ్యతగా ఉంటూ, అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి పార్టీకి నేను వెళ్ళబోను, అటు కాంగ్రెస్ లో సంబంధించినటువంటి దానికి నేను వెళ్ళబోను, ఎందుకంటే నా సిద్ధాంతాలకు అవి ఏమాత్రం పొసగు అని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఇరు పార్టీలతో కూడా కొంత సఖ్యత నెలకొంటూ అటు ఉన్నటువంటి బీజేపీని నాయకులను మాత్రమే నా టార్గెట్ కాబట్టి నే అక్కడ వాళ్ళ సిద్ధాంతాలు ఇక్కడ పార్టీనికి నష్టం కలిగించే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా కొంత వ్యాఖ్యలు చేస్తూ మళ్ళీ తను పార్టీలో ఎప్పుడు చేరబోతున్నట్లు కూడా కొన్ని విషయాలైతే లీక్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది.